నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వంలో పురోభివృద్ధి దిశగా విద్యా వ్యవస్థ పదిహేడు లక్షల రూపాయలతో బాలికల వసతి గృహంలో మరమ్మతులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. రావులపాలెం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రజా సంక్షేమం, ముఖ్యంగా విద్యారంగం అభివృద్ధి పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. శుక్రవారం ఆయన రావులపాలెం ప్రభుత్వ బాలికల పాఠశాలలను సందర్శించి విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు.
మండల్ మండల్ ఫస్ట్ వచ్చింది.
అవునండి.
మీరందరూ కూడా మరి ఆ- ఆ రకంగా తెచ్చుకోవాలి.
మన జిఎస్టీ కూడా సెకండ్ వచ్చిందండి. జిఎస్టీ డిబేట్ కాంపిటీషన్ జిల్లాలో సెకండ్ వచ్చిందండి మన హై స్కూల్.
హై స్కూల్
తర్వాత మన బాయ్స్ హై స్కూల్ ఏమో ఆ, మా దీంట్లో వచ్చిందండి, డ్రాయింగ్లో వచ్చింది జిల్లాలో జిల్లాలో మన జిఎస్టీ మీద మన జిఎస్టీ మీద అదే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ మీద వ్యాస రచన పోటీ డిబేట్ పోటీ ఎస్ఏ రైటింగ్.
మన జిఎస్టీ మీద ఏంటిది ఎస్ఐ రైటింగ్ వాళ్ళకి డిబేట్ లో వచ్చింది, వీళ్ళకి ఎస్ఐ రైటింగ్ లో వచ్చింది.
అవునండి, అవును.
ఎవరు అమ్మాయి? ఎవరు ఎస్ఐ రైటింగ్ లో వచ్చిన అమ్మాయి?
ఆ అమ్మాయి ఓకే డిబేట్లో.
చదువుకోండి. మీ చైర్మన్ దగ్గర ఉంటారు, మీ చైర్మన్ గారికి ఏమైనా చెప్తూ ఉంటారు. ఆ? అయ్యా, మీరు బాగా చదువుకుని మంచి మినిస్టర్ కదా. మీకు అందరికీ గోల్ ఉందా? నేను పెద్ద అయ్యాక వాటర్ ఎలా వస్తుంది?
స్నానాలకే కదా సార్.
దీనికి సప్లై ఉందా? ట్యాప్ సప్లైలు
ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చేస్తాం సార్ ఇందులో. చేస్తాం. పైన పెట్టండి
పైన
సరిపోవాలి.
అమ్మా అవుతుందంటమ్మా, ఇది
అవును అవును సార్, అవును సార్.
పుట్టే చేస్తారా?
చేస్తాం సార్, బేస్డ్ ఆన్ చేస్తాం సార్.
నిలబడదా?
నిలబడు సార్, టెన్ ఇయర్స్ వరకు పైన పైన కోట్ వేస్తాం సార్.
పైన ఏమైనా వేయాలా మళ్ళీ? బా పైన కోటి ఏమైనా సింగిల్ లేయర్ వేయాలా?
సింగిల్ లేయర్ వేస్తాం సార్.
వాటర్ అయితే వైట్ వాటర్ వేస్తున్నారు పైన.
అదే లీకేజ్ లీక్ ప్రూఫ్
లీకేజ్.
ముందు ముందు వాటర్ చూసేస్తాం సార్. వాటర్ ఎక్కడ వెళ్తుందో వాటర్ చూస్తాం.
అదైతే అప్పుడు అందుబాటులో వచ్చేస్తాయండి, మళ్ళీ వచ్చి వర్షాకాలం.
ముందు వచ్చి
తిరిగి పిల్లలు
బ్లాంకెట్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయి? మనం సప్లై ఇస్తాం కదా, బ్లాంకెట్ ఇస్తారు, ఇంకేం ఇస్తారు? కార్పెట్, బ్లాంకెట్ ఇస్తారు. కార్పెట్ ఏది ఇక్కడ ఏమైనా ఉందా? కార్పెట్ వీళ్ళు దేని ఏమి వేసుకుంటారు ఇక్కడ మరి? బెడ్స్ అదే బెడ్స్ ఇస్తే మాత్రం సరిపోతాయి ఇక్కడ.
పైన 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 రిపేర్ అయితే బెడ్స్ ఇస్తే ఉపయోగపడుతుంది.
పైన ఏమైనా రిపేర్లు అయితే పని చేస్తారా?
పిల్లలందరూ ఇక్కడే తిన్నారు. ఇదివరకు కొంతమంది పిల్లలు ఇంటికాడ నుంచి తెచ్చుకున్నారు, క్యారేజ్ తెచ్చుకున్నారు ఇంటి దగ్గర. పురుగులు కూడా ఉన్నాయని క్యారేజ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ ఇబ్బందులు ఏమీ లేవు. అన్నం కూడా బాగుంటుంది, కూరలు కూడా బాగుంటున్నాయి. మీ డ్రెస్ అది బాగుందిగా, మీ బట్టలన్నీ మంచి ఇచ్చారు. మీ షూస్, స్కూల్ బ్యాగు, బుక్స్. ఏంటా కిట్టి పేరు? అమ్మ భోజనం పేరు? డొక్కా సీతమ్మ గారు ఎక్కడ వారు? ఏ డొక్కా సీతమ్మ గారి పేరు ఎందుకు పెట్టారు? ఒక్క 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 భోజనం పెట్టేవారు. ఆ రోజుల్లో ఏమీ లేనప్పుడు బస్సులు ఉండేవి కాదు, సరిగా ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు, ఆ వంతు బ్రిడ్జిలు కూడా ఉండేవి కాదు గన్నవరం అప్పుడు. ఆ పడవల మీద వెళ్ళేవారు. ఆ టైంలో ఆ మహాతల్లి ఆ పాఠశాలకు ఎవరు ఆ రో వెళ్తున్నా వాళ్ళందరికీ ఏ టైంకి వచ్చినా ఎంతమంది వచ్చినా అప్పుడప్పుడు ఆవిడ వండి వార్చి అన్నం పెట్టి కడుపులో నిండా అన్నం పెట్టి పంపేవారు. అందుకే ఆవిడ పేరు పెట్టి ఆ డొక్కా సీతమ్మ గారి తల్లి పేరు మీదుగా మీకు మధ్య మధ్యాహ్న భోజన పథకం పెట్టారు. అన్నీ బాగుండాలి, చక్కగా మంచి ఆహారం, పౌష్టికాహారం అందాలి. కోడిగుడ్డు కూడా వస్తుందా? వా, చిక్కి వస్తుందా? రాగిజావ వస్తుందా? రోజు ఓ రోజు చిక్కి, ఓ రోజు రాగిజావా. ఈయన ఎవరైనా చైర్మన్ గారు బాగా మీకు అందుబాటులో ఉంటున్నారా? ఈయనెవరు? అక్కడ బాయ్స్ హై స్కూల్ వీళ్ళిద్దరు కంటే మంచి మంచి వాళ్ళని పెట్టామా? స్కూల్ కోసం మీ అందరికీ మంచి దగ్గరగా ఉండి ఏదైనా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసి పెట్టేలాగా. మరి మీరు బాగా చదువుకుంటారా? మొన్న బాగుందా? ఏ రకాలు ఇవాళ? పప్పు, పప్పు, తోటకూర, రైసు, కోడి కోడిగుడ్డు ఉందా? కోడిగుడ్డు ఎన్నిసార్లు వస్తుంది వారానికి? ఫైవ్ టైమ్సా? రోజు ఉంటుందా గుడ్డు?
ఆరు సార్లు వస్తుందండి, ఆరు సార్లు.
అంటే స్కూల్ ఉన్న రోజు ప్రతిరోజు ఉంటుందా? ప్రతిరోజు ఉంటుందా? ఒక్క సాటర్డే తప్ప. అంటే ఆదివారం స్కూల్ ఉంటుందిగా, ఐదు రోజులు ఉంటుంది, అంతేనా?
అన్నం ఎలా ఉంది? అన్నం బాగుందా? క్వాలిటీ బాగుందా? ఇదివరకు ఇదివరకు మీద బాగుందా? పూర్వం బాగుండేదా అమ్మా? ఇప్పుడే బాగుంది కదా. ఇప్పుడు మంచి అన్నమేనా? అప్పుడు ఇదివరకు కూడా కొంచెం అన్నం బాగుండేది కదా అనేవారు నాకు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక, లోకేష్ గారు వచ్చాక రైస్ అది మార్పించారు. ఆ తేడా తెలుస్తుందా మీకు? హ్యాపీనా మీరు భోజనం పట్ల? ఏమనుంటే చెప్పండి, ఇబ్బంది ఏమంటే చెప్పాలి. లావు లావు సన్నబియ్యం వచ్చినాయి కదా ఇప్పుడు, అన్నం మెతుకు అది సన్నంగా ఉంటుందా కొంచెం?
బాగుంది. Thank you చెప్పాలి ఎమ్మెల్యే సార్కి, గట్టిగా చెప్పాలి. Thank you M L A sir, thank you M L A sir. వినపడలేదు, ఇంకా గట్టిగా.